Praise the lord. పరిశుద్ధుడు, కనికరము కలిగినటువంటి పరలోకపు మన రక్షకుడైనటువంటి యేసయ్య శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరిట ప్రైజ్ the lord. భయభక్తులు కలిగి భయభక్తులని దేవునికి చూపించినట్లయితే మనం ఒక లోయలో పడ్డాం, లోయలో పడి బయటికి రాలేకపోతా ఉన్నాం. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ లోయలోనే మనకి రక్షింపబడే విధంగా ఒక మార్గాన్ని చూపిస్తాడు. బయటికి రాలేకపోతా ఉన్నాం, కానీ అక్కడనే ఉండి మనల్ని మనము సంరక్షించుకునే విధంగా, మనల్ని మనము కాపాడుకునే విధంగా దేవుడు దారి చూపిస్తాడు. అంతటి దేవుడు ఆయన. అయితే ఆ లోయలో పడటానికి కారణమైనటువంటి దేవుణ్ణి, నేనే ఇక్కడ పడటానికి నీవే కదా కారణం, నేను ఇక్కడ పడిపోయినా అంటే నీవే కారణం, మరి నీ వైపు నేను ఎందుకు చూడాలి అనేటువంటి పిచ్చి ఆలోచనలో ఈ తిరుగుబాటు ధోరణి అనేది మర్చిపోవాలి. దేవుడు ఒక మనుషుణ్ణి శిక్షించిండంటే పాపము లేకపోతే, దేవునికి విరోధంగా లేకపోతే ఆయన ఎందుకు శిక్షిస్తాడు? సరే, శిక్షించాల. ఇక మన భూమి మీద ఉన్నంత కాలం నువ్వు దేవుని చేతుల గుప్పెట్లో ఉన్నా సరే శ్రమ రాకుండా ఉండదు. ఎందుకంటే భూమి అంతా కూడా మలినం అయిపోయింది. ఆ ఆదాము ద్వారా అంతా కూడా పాపంలో పడిపోయింది. ఈ పాపంలో ఉండి నేను దేవుని చేతిలో ఉంటే ఎంత నెమ్మదిగా ఉంటానో అంతే నెమ్మదిగా ఉండాలంటే భూమి మీద ఉన్నంత కాలం మనకి ఆ నెమ్మది రాకపోవచ్చు. అయితే ఈ దేవుని చేతిలో ఉన్నటువంటి మనుషులకి పరిస్థితుల ప్రభావం వల్ల సమస్య ఎదురైనప్పుడు ఈ తిరుగుబాటు ధోరణి అనేది మనకు ఉండొద్దు. ఆయన మీద తిరగబడితే, నేనేం తప్పు చేయాల, నేను నీతిగా ఉన్నా అని చెప్పినని తిరగబడితే మనకు మనమే హాని కలగజేసుకున్న వారం అవుతాం. యోబును చూసినట్లయితే దేవుని చేత సాక్ష్యం పొందుకుంటా ఉన్నాడు. నీవు నేనైతే నేను గొప్పవాడిని, నీతిమంతుని అని చెప్పుకుంటాం. యోబు దేవుని చేతనే, యోబు చూసినవా ఎంతటి నీతిమంతుడో, ఎంతటి దేవుని మార్గాన్ని అనుసరించినటువంటి మనుషుడు అని దేవుని చేత సాక్ష్యాన్ని పొందుకుంటాడు. అటువంటి మనుషునికి శ్రమ ఎదురైతే ఆ మనుషుడు అంటే, ఆ యోబు అంటే నడిచిపోతుంది. యోబు అనొచ్చు, నేను పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటే దేవుడు నాకు ఈ దుర్గతి పట్టించిండు అని. కానీ అనలా, తిరుగుబాటు చేయలే. తిరుగుబాటు చేస్తే మనకి హాని అనేది మనమే కలుగజేసుకున్న వాళ్ళమవుతుంది. కనుక ఆయన ఎన్నటికీ కూడా కోపం ఉంచే దేవుడు కాదు, మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. మీరు పాపము చేసినా చేయకపోయినా ఆయన యొక్క చేతిలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన మనల్ని సంరక్షించే దేవుడు. మన పరిస్థితుల్లోనే మనకి ఆయన ద్వారాలు తెరుస్తాడు. యిర్మీయా గ్రంథం 42:10 వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయిందంటే చెప్తారు కదా, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అని. అట్లాగా వాళ్ళ పరిస్థితి భయంకరంగా అయిపోయింది. శత్రువు నుంచి తప్పించుకొని పోదామా అంటే అక్కడ మనకి సరైన పరిస్థితి లేదు, అక్కడ మనకు పోలేని పరిస్థితి. పోనీ ఇక్కడ ఉందామా అంటే వీడు మనల్ని బతకనివ్వని పరిస్థితి దేవుని ప్రజలకి ఎదురైతా ఉంది. ఏం చేయాలి ఇక? ఏం చేయాలా? దేవుని ప్రజలకు సమస్యలు ఎదురైనప్పుడు ఆయన ఆ పరిస్థితిలో సహాయం అనేది చేయక మానడు. సహాయము చేసేటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి వాళ్ళతో చెప్తా ఉన్నాడు, మీరు నేను చెప్పినట్లుగా ఇలాగ చేయండి అని చెప్తే ఆ విననటువంటి వాళ్ళు వారికి వారే హాని చేసుకొని త్వరగా నశించిపోయారు. విన్నటువంటి వారు ఆ శ్రమలు అనుభవించుకుంటూనే క్రమక్రమంగా రక్షింపబడ్డారు. 42:10 ఆయన సెలవిచ్చినదేమనగా, నేను మీకు చేసిన కీడును గూర్చి సంతాపం పొంది ఉన్నాను. మీరు తొందరపడక ఈ దేశంలో కాపురమున్న ఎడల పడగొట్టక నేను మిమ్మల్ని స్థాపింతును, పెళ్ళగింపక నాటెదను. దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. అప్పటి వరకు శత్రువుల యొక్క చేతిలో ఉండి ఆరిపోయేటువంటి దీపములాగా మినుకు మినుకుమంటా ఉన్నారు. ఆరిపోయేటువంటి దీపములాగా మినుకు మినుకుమని బతుకుతా ఉన్నారు. ఈ ప్రజలకి దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, నేను బాధపడతా ఉన్నా, మీ గురించి అయ్యో పాపమని అనుకుంటా ఉన్నా, మీరేం చేస్తారంటే తొందరపడవద్దు. ఎప్పటికైనా సరే ప్రభువును అనుసరించేటువంటి మీకు తొందరపాటు నిర్ణయం అనేది ఏ స్థితిలో కూడా వద్దు.
దేవుని ఆత్మ చేత నింపబడి సరి అయినటువంటి నిర్ణయం తీసుకొని నడిచేటప్పుడు ఇది దేవుందే అని మనకి పరిస్థితుల ప్రభావం ద్వారా ఆయన తెలియజేసే వరకు, తెలియజేసే సమయంలో మన అడుగులని గట్టిగా వేసుకుంటా పోవాలి. ఆయన తెలియజేస్తాడు. ఆయన మాట్లాడే దేవుడు, పరిస్థితులని మనకు అనుకూలపరిచే దేవుడు, సూర్యుడిని ఇటు నుంచి అటు తిప్పగలిగే దేవుడు. అనగా ఇప్పుడు వాక్యం చెప్పుకుంటా ఉన్నాం. ఈ పరిస్థితిలో మీరున్నారేమో, మీరు ఏం చేయాలంటే తొందరపడకుండా, ఒకవేళ ఆయన ఈ సమస్యల్లో ఉంచిండేమో అని మీరు నిలదొక్కున్నట్లయితే క్రమక్రమంగా ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడంటే అక్కడనే నాటుతాడు. ఎవని ముందు అయితే నిలబడలేకపోతూ ఉన్నారో వాడి ముందే గట్టిగా నిలబడతారు, గట్టిగా నిలబడతారు. దేవుని వాగ్దానం ఇది. ఎందుకంటే నేను మిమ్మల్ని పెల్లగించడానికి, అంటే వేరుతో సహా తీసివేయటానికి కాదు నేను మిమ్మల్ని ఇక్కడ ఉంచింది. మీరు తొందరపాటు నిర్ణయాలకు గురయ్యి మిమ్మల్ని మీరు మీకు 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 హాని తలపెట్టుకోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునేటట్లుగా చేయాలంటే ఇదిగో ఇట్లాగ చేయండి. నేను చెప్తా ఉన్నా కదా, ఇప్పటి వరకు జరిగిన దాని గురించి నేను బాధపడతా ఉన్నా, సంతాపం ఉంది అన్నా మీ మీదకి వచ్చినటువంటి శత్రువు యొక్క ప్రతి కార్యాన్ని బట్టి కూడా. కనుక మీరేం చేస్తారంటే ధైర్యంగా ఆ శత్రువు మధ్యలోనే కాపురం ఉన్నట్లయితే, ఆ శత్రువు యొక్క ఇంట్లోనే, ఆ శత్రువు యొక్క సరిహద్దులోనే మిమ్మల్ని మీరు నిలుపుకున్నట్లయితే, మీ కుటుంబాలు మీ జీవితాలు నిలబడినట్లయితే మీకేం జరుగుతుందంటే ఆయన తప్పకుండా నాటతాడు. ఆయన తప్పక ఏం చేస్తాడంటే ఆయన తన వాగ్దానాన్ని బట్టి స్థాపిస్తాడు, మనల్ని ఆయన సన్నిధిలో స్థాపిస్తాడు. కాబట్టి మన సొంత ఆలోచనకి, మనకున్నటువంటి సొంత ఆలోచనకి లోబడి తిరిగినట్లయితే మనకు వచ్చేటువంటి పరిస్థితి ఏంటంటే బలహీనత, అలాగనే మన ఊహకు అందనటువంటి పరిస్థితులు ఎదురుపడతాయి. అవి మేలుకైతే కాదు. మన ఆలోచన, నరుని ఆలోచన ఎప్పటికైనా మేలుకు పోతుందా? పోదు కదా. దేవుని ఆలోచన మేలుకు పోతుంది. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే, మనకి కష్టం ఉంది కదా, మనకి పరిస్థితి బాగోలే, వేరే దగ్గరికి పోతే బాగుంటుందేమో అని ఆలోచన చేస్తూ ఉన్నారు. కనుక దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, వేరే దగ్గరకు అవసరం లేదు, వేరే దగ్గరకు అవసరం లేదు, మీరు ఎక్కడనే ఉండండి అని దేవుని యొక్క వాక్యము వారికి సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యము వారికి సెలవిచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, తప్పక ఆయన సన్నిధిలోనే నిలిచినారనుకోండి, వాళ్ళకి నెమ్మది కలుగుతుంది. మనకు దేవుడు మాత్రమే నెమ్మది కలగజేసే దేవుడు. ఆ దేవుని యొక్క జీవవాక్యం అయి ఉన్నటువంటి ఈ రోజున వాగ్దానం ఏమిటంటే 107వ కీర్తన మొదటి వచనము, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే దయగలిగిన దేవుడు. ఆయనే శత్రువుకు అప్పచెప్పిండు. శత్రువుకు అప్పచెప్పినటువంటి ఆయన్నే మనకేం చేస్తా ఉన్నాడంటే, మీరు మీ ఆలోచనని ఆధారం చేసుకొని బ్రతికితే మీకే ఉపయోగం ఉండదు. నా మాట ప్రకారంగా ఇక్కడున్నటువంటి శ్రమను భరించుకుంటా, కష్టాన్ని తట్టుకుంటా ఉన్నట్లయితే మిమ్మల్ని స్థాపిస్తా, అంటే మిమ్మల్ని నిలబెడతా. ఎవరి ముందైతే జీవితము మన పరిస్థితి మనకి చేదాటిపోయింది అని అనుకుంటూ ఉన్నారో వారి ముందునే మీ జీవితాలని నేను కడతా అని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన దయగలిగిన దేవుడు. ఆయనకు స్తోత్రము కలుగును గాక. కృతజ్ఞతని ఆయనకు మనం చూపించాలి. ఎలాగా? తిరుగుబాటు చేశా యోబు అనేటువంటి మనుషుడు తిరుగుబాటు చేసినట్లయితే అప్పటి వరకు కాపాడుకున్నటువంటి తన నీతిని కోల్పోవలసి వచ్చేది. అప్పటి వరకు ఎంతో నిష్ఠతోటి దేవుని యొద్ద గొప్ప పేరును కలిగి ఉన్నాడు. దేవుని దగ్గర గొప్ప పేరు కలిగి ఉన్నాడు. ఆ మనుషునికి ఎదురైనటువంటి శ్రమను బట్టి ఆ మనుషుడు ఒక నిర్ణయం తీసుకొని నడిచినట్లయితే పరిస్థితి మరొకలాగుండేది. దేవుడు దయగలిగిన దేవుడు. ఆయనకు కృతజ్ఞత కలిగి ఆ శ్రమలో ఆయన గాలికి అటు ఇటు చెట్టు ఎలాగైతే ఊగుతుందో అలాగా ఊగకుండా, మనం ఏమన్నా గాలికి ఊగే చెట్లమా? దేవుని వాక్యము స్థిరంగా నిలబెడుతుంది. ఆ స్థిరమైనటువంటి వాక్యాన్ని మన హృదయం అందించుకున్న వారము కనుకనే చెట్లు ఊగినట్లు ఆ పర్వతాలు, ఆ మెట్టలు, ఆ పుట్టలు కనుక భూకంపానికి ఊగినట్టు పరిస్థితులకి లేకపోతే బెదిరింపులకి ఊగేవాళ్ళం కాదు. ఆమేన్. దేవునికి మహిమ. మనలో దేవుని యొక్క సత్యవాక్యము నిలబడి ఉన్నది. స్థాపించింది దేవుడే, ఆ వాక్యాన్ని మనకిచ్చింది దేవుడే. కనుక వాక్యం ఇచ్చినటువంటి దేవుని యందు మనము కృతజ్ఞత కలిగి జీవించాలి.
మనల్ని అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, తన మాట మీద నిలిచినటువంటి వారికి ఆయన తన మాటని నెరవేర్చి చూపించే దేవుడు. ఎంతమంది లేరు? వాక్యాలని స్వతంత్రించుకున్నవారు, వాగ్దానాలని అనుభవించిన వారు సాక్షులుగా అనేకులు ఉన్నారు. పేజీలు తిరగేస్తూ ఉంటే కనపడుతూనే ఉంటారు. అందరూ ఒక లైన్ కడతారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. మన జీవితము వారి మధ్యలో లైన్ కట్టాలి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన పరిశుద్ధ నామము నిమిత్తము మన ఎడల తన మహాకృపను ఉంచి మనలని ఆయన సన్నిధిలో స్థిరపరచును గాక, స్థాపించును గాక. అట్టి దేవునికి కృతజ్ఞత కలిగి జీవించుదాం. అలాగా ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద మనవి చేసుకొని ఉండగా చెప్పబడినటువంటి వాక్యమును తండ్రి నీరు కట్టి ఫలింపచేయమని, అనేకుల జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి తడబాటుని, వారి యొక్క బలహీనత స్థితిని జ్ఞాపకము చేసుకొని నీ వాక్యానుసారముగా వారిని కట్టుకొనుచు కుటుంబాలను కట్టుకొనుటకు సహాయమును దయచేయమని, శక్తి బలములు కలిగినటువంటి మీ వాక్యము చేతనే నీ ప్రజలను స్థిరపరచమని, నీ వాక్యము వెలుగై ఉండగా ఈ వెలుగులో తండ్రి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ కృప చొప్పున జ్ఞాపకము చేసుకొని చీకటిలో పడిపోకుండా మీ కృపను బట్టి తండ్రి నీ వెలుగులోనే స్థిరపరచమని, సమస్త ఘనతను మీకు ఆపాదించి ఉన్నతుడైన పరలోకపు తండ్రి మీ మహిమ కలిగిన నామమును స్తుతించుచు ఘనపరచుచు మీకు తండ్రి కృతజ్ఞత కలిగినటువంటి జీవితాలుగా ఈ పరిచర్యని స్థాపించమని, సమస్త మహిమను మీకు ఆపాదించి మా రక్షకుడు విమోచకుడైన యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.